ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
రంగస్థల రంగంలో ఎంతోమంది కళాకారుల్ని పల్లె పల్లెన, గ్రామ గ్రామాన వెతుకుతూ వారి యొక్క స్థితిగతుల్ని, వారి యొక్క గాత్రాన్ని, వారి యొక్క ప్రతిభను ప్రపంచానికి తెలియజేస్తున్నటువంటి మీ Tene Telugu Channel అంజనప్ప మీ అందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నారు. మరి మీరు మేము చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని ఆదరించి 10 మందితో సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహిస్తే మరింత మంది కళాకారులను మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నంలో ఏమాత్రము వెనుకంజ వేయమని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన శతాధిక కళాభిషేకాన్ని ఒక మంచి హార్మోనిస్టుతో మీ ముందుకు తీసుకొస్తున్నాం. మీరందరూ కూడా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సార్ నమస్తే.
నమస్తే సార్.
మరి
శ్రీ తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత అంజప్ప గారికి, మన బాలు గారికి, మీకు అందరికీ శతకోటి అభివందనాలు సార్.
నమస్తే సార్, నమస్తే. మరి మీ గురించి మీ వివరాలు తెలియజేస్తాను.
మాది శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం పాతర్లపల్లి గ్రామం మా స్వగ్రామం. ఈ కళ కోసమని నేను 40 సంవత్సరాలు రణస్థలం వచ్చేసానండి, కళ కొరకనే. మా నాన్నగారు కళాకారులు ముంతా తవిటి ఆచార్య గారు. ఆయన కృష్ణుడు, రాముడు, నక్షత్రకుడు పాత్రలు వేసేవారు, హార్మోనిస్టు. మా తమ్ముడు కూడా కళాకారుడు, మంచి హార్మోనిస్టు.
అవును,
ఇప్పుడు ప్రముఖ కళాకారులకు అందరికీ వాయించిన హార్మోనిస్టు ఆయన. ఇప్పుడు ఉన్నటువంటి అందరికీ నేను రణస్థలంలో హార్మోనిస్టుగా కొంతమంది కళాకారులను తయారు చేసుకుంటూ, అలా ట్రూపులు తయారు చేసుకుంటూ, బుర్రకథలు, అలాగే ఈ జానపద ఎలాగ చూసుకుంటూ అక్కడ మనకు అక్కడ సరిపోతుంటుంది.
ఆహా, అవునులేండి.
అలాగే ఆ కళను పోషించుకుంటూ నాకు ఇద్దరు కొడుకులు, మా ఇద్దరు పిల్లలు కళాకారులే. కానీ పెద్ద అబ్బాయి కళ మానేశాడు, చిన్న అబ్బాయి కూడా కళ మానేసినట్టే పరిస్థితి. ఎందుకంటే ఆయన సాఫ్ట్వేర్ జాబ్ వచ్చి మొన్న వెళ్ళిపోయాడు. మా కుటుంబం అంతా కళాకారులమే భగవంతుడి దయ వల్ల.
ఓకే, మీ పేరు ఇంకోసారి మన ప్రేక్షకులు.
నా పేరు ముంతా సత్యారావు.
ముంతా సత్యారావు గారు.
ముంతా సత్యారావు.
ఓకే, చాలా సంతోషం సార్ ముంతా సత్యారావు గారు.
రణస్థలం మండలం.
మరి మీ తల్లిదండ్రుల పేర్లు కూడా చెప్తే బాగుంటుంది.
మా తండ్రి గారు ముంత తవిటి ఆచార్య గారండి. మా అమ్మగారు మాణిక్యమ్మ. మేము నలుగురు సంతానం మా నాన్నగారికి, ఒక అప్పచెల్లెలు, ఒక అన్నదమ్ములు. అందులో ఇద్దరేమే కళాకారులని, ఆయన కాడు.
ఓకే ఓకే. ఇక్కడే ఈ ప్రాంతాల్లోనే kalabhishekam చేసినప్పుడు ఎవరో కళాకారులు చెప్పినారు, వీరి తండ్రి గారి పేరు చెప్పినారు సార్. అవును, తమ్ముడు కాదు, అంతకుముందు కూడా ఎవరో నాకు తెలిసి ఎవరో కళాకారులు చెప్పారు.
అన్నయ్య.
మరి వారు ఎవరో గుర్తుకు లేదు, మరొకసారి గుర్తు చేసుకుందాం. మరి ఈ శతాబ్ది కళాభిషేకాన్ని ఒక ప్రార్థనా గీతంతో మొదలు పెడతాం.
శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మాకం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
చాలా సంతోషం సార్. మరి ఈ రంగస్థలంలోకి, ఈ కళారంగంలోకి మీరు రావడానికి కారకులు ఎవరంటారు?
కారకులు మా నాన్నగారే.
నాన్నగారే.
అంటే నేను యాక్టర్ని, ఆంజనేయుడు, విజయాల అర్జునుడు, అశ్వత్థామ అలాంటి వేషాలు ఆడేవాడిని. నేను హార్మోనిస్ట్ని కాదు. అలాగే ఆడుతుండగా మా తమ్ముడు గారు, మా నాన్నగారు కృష్ణుడు, నేను అర్జునుడు, మా నాన్నగారు రాముడు, నేను ఆంజనేయుడు ఆడుతుండగా మాకు ఆర్థికంగా పరిస్థితి బాగలేకపోవడం వల్ల నేను యాక్టర్గా అవడానికి మా అవకాశం లేక మా తమ్ముడు కూడా బయటికి వెళ్ళిపోవడం వల్ల నేను పాడుకుంటూ వాయించుకుంటూ హార్మోనిస్ట్గా తయారైపోయాను. కానీ నాకు గురువు గారు అంటూ ఎవరు లేరు. ఆ సరస్వతీదేవే గురువు. మరి ఎవరినో ఒకరిని గురువు అనుకునే తలంచుకొని పెట్టి వాయించకపోతే అవ్వదు కదా.
అవును అవును అవును, అంటే అవునులేండి.
అలాగే కళారంగంలోకి వచ్చిన తర్వాత నాకు బుర్రకథలు ఎక్కువ, చిన్న చిన్న నాటకాలు బాగా ఎక్కువ, పెద్ద నాటకాలు కాకుండా చిన్న చిన్న. ఇప్పుడు మా శిష్యుడు నారాయణరావు గారు ఇలాంటి వాళ్ళ శిష్యులు ఇంచుమించు నాకు ఒక 70-80 మంది ఉన్నారు.
Very good, very good.
మా శిష్యుల నాటకాల వరకు నాకు జీవనోపాధి సరిపోతుంటుంది. ఆర్థికంగా నాకు ఈ కళారంగంలో ఇద్దరు పిల్లల్ని బీటెక్ ఇంజనీరింగ్ చేయించాను, ఇద్దరికి ఉద్యోగాలు వచ్చాయి. కళామతల దైవాలు మేము ఇప్పుడు పుష్కలంగా బాగుపడ్డాం. ఒక 10 రూపాయలతో రణస్థలం వచ్చాను నేను, మా ఆవిడ నాది కూడా కాదు.
Okay okay.
అలాంటి 10 రూపాయలతో వచ్చిన ఈరోజు నేను 1,00,000 రూపాయల వరకు అప్పిచ్చే స్తోమత వరకు భగవంతుడు నాకు ప్రసాదించాడు ఈ కళామతల దయ వల్ల. హాయిగా జీవనోపాధి చేసాం, ఇంతవరకు మాకు ఇబ్బంది ఏం లేదు. అది పరిస్థితి. మీ అందరి దయ వల్ల, కళామతల దయ వల్ల.
ఓకే, సంతోషం, చాలా సంతోషం సార్. ఒక నటుడుగా మీ ప్రస్థానం మొదలయ్యి ఇప్పుడు హార్మోనిస్టుగా ఇక్కడ ఉన్నటువంటి మన సాంప్రదాయ కళలైనటువంటి బుర్రకథ అయితేనేమి, భాగవతాలు అయితేనేమి, పేరంటాలకు సంబంధించినటువంటి కళకు సంబంధించిన సేవ అయితేనేమి చేస్తున్నందుకు నిజంగా కళాభివందనాలు.
అన్నీ ఏవైనా
మరి మా ప్రేక్షకుల కోసం మీరు ఒక నటుడుగా ప్రస్థానం మొదలైంది అంటారు కదా, మరి ఆ నటుడిగా ఒక మంచి పద్యాన్ని
ఇప్పుడు 30 సంవత్సరాల క్రితం పాడాము, పాడగలవా?
పాడండి సార్.
అర్జున తలపవైతివి నీకును నాకును కలుగు చెలిమి, తలపవైతివి చుట్టరికపు ధర్మమైన హాలనేత్రుని గెలిచిన వంటవగునా తలచినాడవు కాబోలు ధర్మమగదే.
సూక్ష్మంలో మోక్షం మాకు చూపించారు, వినిపించారు, చాలా సంతోషం. మరి ఇప్పటి వరకు మీరు ఇంకా వేరే గురువుల దగ్గర ఏమన్నా విద్యాభ్యాసం చేశారంటారా?
నేను ఎక్కడ విద్యాభ్యాసం చేయలేదు. మా నాన్నగారే గురువు, ఒక విధంగా మా తమ్ముడే గురువు వినడానికి. కానీ అలాగని ఎవరు నాకు ఒక మెట్టు చెప్పలేదు, ఒక పద్యం చెప్పలేదు, ఇంకేం చెప్పలేదు. మా నాన్నగారు మాత్రం ఎప్పుడూ తిడుతుండేవారు, ఆడిలాగా నువ్వు వాంచలేవు అంతే.
అవునులేండి.
అది అన్నమాట నాకు పెద్ద ప్లస్.
అవునులే.
ఆడిలాగా నువ్వు వాంచలేవు, అదే ఒక నాకు గీతోపదేశం. దానివల్ల నేను భగవంతుడి దయ వల్ల, మా నాన్నగారి దయ వల్ల ఇంత హార్మోనిస్ట్గా ఒకటి కళామ్మ తల్లి దయ వల్ల ఎంతో మంది చాలా మంది చెడిపోయామని బాధపడతారు, అపోహ పడిపోయి.
ఓకే ఓకే.
కానీ కళామ్మ తల్లి ఎవరిని పాడు చేయదు, మనం దాన్ని వినియోగించుకోవడం ఉంది గొప్పతనం.
కరెక్ట్, మంచి మాట చెప్తున్నారు సార్. చాలామంది కళాకారులు కూడా ఇంట్లో అట్లాంటి పరిస్థితులే ఉంటాయి. ఏ మా వాడు చెడిపోతాడేమో.
అవును, చెడిపోతాడు ఏంటంటే వీళ్ళది వీళ్ళు చూసుకోవాలి. ఇంటి దగ్గర నాకు భార్య ఉంది, పిల్లలు ఉంది, తల్లిదండ్రులు ఆలోచించుకోవాలి.
అవునవును.
ప్రోగ్రాంకి వెళ్ళి అందరిని మర్చిపోయి ఈడేదో మొన్న తాగేసి పడుకుంటూ పోతే ఇంటి దగ్గర వాళ్ళు తిట్టరా, ఏం చేస్తాం అంతే.
స్వయం కృతాపరాధం అంటారు.
ఆ కళామ్మ తల్లి ఎవ్వరు ఎప్పుడు ఎవరిని పాడు చేయదండి. వీళ్ళకి లావైపోయి పాడైపోవడమే. ఇప్పుడు ఎవరిని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బుక్ చేస్తారు. కొందరు పలంటోళ్ళు కావాలి, కొందరు తూర్పులు కావాలి, కొందరు బాలు గారు కావాలి, కొందరికి ఆయన కావాలి. ఎవరిని బుక్ చేస్తే వాళ్ళే ఆడతారు.
అవునులే.
మమ్మల్ని బుక్ చేయలేదు అంటే అవ్వదు. ఎందుకంటే ప్రధాన నిర్ణయం ఎవరిని ఎవరు పెడతారు.
అంతే కదా. మనం ప్రజలను రంజింపజేస్తే ఆటోమేటిక్గా అవకాశాలు.
మన టైం బాగాలేకపోతే రంజింపు చేయలేము, దాన్ని కూడా ఏమనుకోలేము. మన దగ్గర ఉంటే పద్దుకుమాలు కూడా పని కూడా అయిపోతాడు.
అవునవును.
కానీ ఏం చేస్తాం, మన టైం బాగాలేదు అనుకోవడమే, ఏం చేయలేం. అది భగవత్ నిర్ణయం.
ఇంతవరకు మీరు ఎన్ని నాటకాలు ఆడించారు?
చెప్పలేము సార్, ఎన్ని వందలు ఆడించామో, వేలకు వందలు ఎన్ని ఆడించామో తెలియదు నాటకాలు. మాకు ఇప్పుడు నా పరిస్థితి, నా విషయం అంతా మన బాలుగారికి బాగా తెలుసు.
కానీ మాకు తెలియదు కదా మన ఛానల్ తరపున.
ఎందుకంటే బాలుగారిని ఎందుకు చెప్పడం అంటే, దీనికి మీ తర్వాత అధినేత బాలుగారు కాబట్టి రణస్థలంలో ఆయన తాలూకా బంధువులు పంతులందరూ నా శిష్యులు ఆయనకి తెలుసు.
<laughs> ఆ! ఆ!
ఇప్పుడు నాకు తెలుగు పెద్దగా రాదు, అలాగని సంగీతం రాదు, అలాగని పెద్ద తెలివైన కాదు.
ఆ! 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 ఆ!
ఏదో సరస్వతి దయ వల్ల అందరూ ప్రజా దయ వల్ల నేను ఒక హార్మోనిస్ట్గా అలా చలామణి అయిపోతాను భగవంతుడి తల దయ వల్ల. అంతే
<laughs> ఇట్లాంటి మాటలు నిగర్వమైనటువంటి నిజాయితీ పరులు తక్కువగా ఉంటారా. నాకు వాళ్ళు చెప్పలేదు, వీళ్ళు చెప్పలేదు, నేనే నేర్చేసుకున్నాను అంటారు. కానీ మరి వీళ్ళందరి దయ వల్ల నేను వెలిగిపోతున్న చలామణి అవుతున్నారని చెప్తున్నారు చూడండి, అది గ్రేట్.
అంతే, అందరూ అంతే. ఇప్పుడు ఎవరు ప్రజా అభిమానం లేకుండా ఏది ఒకటి రాణించదండి. ఇప్పుడు మీరు ఉన్నారండి, మీరు ఇంత దూరం ఎందుకు వచ్చి మేము మమ్మల్ని అందరినీ ఇంత దినగా సేకరించి ఇంత బాధపడి ఎందుకు చేస్తారు?
అవును. ఉమ్, ఉమ్.
కళని ఇంప్రూవ్ చేద్దాం, కళామతాల్ని బయటకు తెద్దామని ఉద్దేశంతో కదా.
అంతే సార్, పూర్వ వైభవం తెద్దామని.
లేకపోతే ఎక్కడ అనంతపురం, ఎక్కడ విజయనగరం, మధ్యలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి అంటే మేము పొగుడుతున్నాం అనుకోకండి, అంటే మనస్ఫూర్తిగా చెప్తాను.
అవునవును. అవును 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 అవును.
అదే మీలాంటి వాళ్ళు ఉంటే మాలాంటి మూలలు ఇప్పుడు ఇది నా ఫస్ట్ ఇంటర్వ్యూ అనుకోండి.
అవును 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 అవును. ఉమ్.
ఒకవేళ అంటే సన్మానాలు సత్కారాలు బోర్డు జరిగాయి, నాకు జరగలేదని కాదు, ఎక్కడ జరిగాయని చెప్పుకోలేము.
అవునవును. ఆ, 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 ఆ,
మాకు అవన్నీ వేరు. మాకేంటంటే అన్ఎక్స్పెక్టెడ్గా స్టేజ్ మీద పిలుస్తారు, సాల్వ్ కప్పేస్తారు, బొకే ఇచ్చేస్తారు, వచ్చేస్తారు.
ఆ, ఆ, ఆ.
అలాంటివి ఎన్నో జరుగుతుంటాయి. మాకు లెక్క జమ
మీ గురించి చెప్పుకునే అవకాశం తక్కువ. మీరు ఎట్లా వచ్చినారు? ఆ,
చెప్పుకోలేదని కారణం ఏంటంటే చెప్పుకోలేదని హార్మోనిస్టులు కొంతమంది కృతాపరాధంగా యాక్టర్లను పాడు చేసేస్తాను.
ఆహా,
మాకు పేరు లేదు వాళ్ళకే పేరు అని.
ఆహా,
ఇప్పుడు ఘంటసాల వెంకటేశ్వర మహాపనివాడు ఎవరికి కావాలి?
ఆ, ఆ,
ఎన్టీ రామారావు కావాలి. ఎందుకంటే ఎన్టీ రామారావు ఉంటేనే ఘంటసాల వెంకటేశ్వర ఉన్నాడు.
ఆ.
ఈ పాడిన బాలు గారు లాంటి కళాకారులు ఉంటేనే అలాంటి హార్మోనిస్టులకు విలువ.
అవునవును.
బాలు గారు లేకపోతే మాకేం విలువ?
అవునవును కదా. నటించే వాళ్ళు ఉండాలా.
ఇప్పుడు పైన వాళ్ళు ఎంత బాగా పాడితే మేము అంత ఒళ్ళు మర్చిపోయి రంజింపు చేసి వాయించగలం.
ఆ, ఆ, ఆ. అవునవును.
వాళ్ళు పాడకపోతే మనం ఎంత హార్మోనిస్ట్ నేర్చుకోం చెప్పండి.
చాలా సంతోషం సార్.
అదే
మరి మన ప్రేక్షకుల కోసం ఒక పాటను వాయించండి.
పాట అంటే డోలక్ ఇష్టం లేకపోతే పాట బాగోదు,
మీరేం పాడాల్సిన అవసరం లేదు. పర్లేదు పర్లేదు పర్లేదు, వాయించండి.
డోలక్ లేకపోతే వాయించలేము, మాకు అదొక ఇబ్బందికరం.
చాలా సంతోషం సార్. <laughs> అంతేలేండి అంతేలేండి. మరి నిన్న అన్నాను అనమాట ఒక కళాకారుల దగ్గర, క్లారినెట్ హార్మోనిస్టు ఇద్దరు కూడా రెండు ఊపిరితిత్తులు లాంటి వాళ్ళు అని. వాళ్ళు ఏ ఎడమ ఊపిరితిత్తు లేకపోయినా కుడి ఊపిరితిత్తు లేకపోయినా మనిషి యొక్క మనుగడ.
దాని మీద నా చిన్న సందేశమేనండి, నేను ఇప్పుడు వాయించిన ఈ 1000 నాటకాల్లో ఒక నాటకాడు కూడా క్లారినెటిస్ట్ లేడు.
ఆ, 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 ఆ,
అంటే ఆ విషయం నారాయణరావు గారికి అందరికి తెలుసు.
ఆ, వాటిని కూడా ఆదరించండి.
ఎందుకు ఉండరంటే ఆదరించడానికి కారణం ఏంటంటే మాకున్నటువంటి డబ్బులు మాకే చాలవు.
మీరైనా బతకాలా? ఆ! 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 ఆ!
అంటే ఇంకో విధంగా అనుకోండి, 50,000 1,00,000 రూపాయలు నాటకాలు వాళ్ళు తీసుకుంటుంటారు.
<laughs> ఆ!
మేము 15,000 14,000 15,000 లోపల 3 సీన్లు ఆడించాలి.
ఆ!
గయోపాఖ్యానం, రావణయుద్ధం, ఒక యయాతిని, ఒక ఆరు సీన్ పెట్టి, ఒక డోలకృష్ణ పెట్టి, ఒక ఆటోని పెట్టాలా.
ఆ! ఆహా!
వాటికి ఎంత అవుతుంది? పోనీ యాక్టర్కి 1500 లెక్కేసిన ఎంత అవుతుందో లెక్కేయండి. ఒక హార్మోనిస్ట్కి ఎంత ఉండాలా?
ఆ! ఆ!
మరి క్లారినెట్ని ఎక్కడైనా పెడతాం?
ఆహా!
వాళ్ళు తగిన డబ్బులు ఇస్తే క్లారినెట్ ఏంటి, 2 డోలకృష్ణలు పెడతాం, ఫ్లూట్ కూడా పెడతాం, జనాలు ఆదరించి డబ్బులు ఇస్తే.
ఆ! ఆ! ఓకే. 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 అంటే దాని యొక్క ప్రాధాన్యతను మీరు తెలియజేస్తే, ఇంత పెట్టుకున్నటువంటి వాళ్ళు అందులో వెనుకాడేటువంటి అవకాశం ఉండదు.
ఇంకొకసారి చిన్న విషయం మీకు చెప్తాను.
హ్మ్.
ఇప్పుడు విషయం ఎవ్వరికీ తెలియకపోవడం కారణం, ఇప్పుడున్నటువంటి కల్చర్ అందరూ కూడా ఎవ్వరికీ తెలుగు రాదండి.
హ్మ్. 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 హ్మ్.
ఇంత కష్టపడి ఒక యాక్టర్ వచ్చి స్టేజ్ మీద పాడితే ఎందుకలాగా, ఎందుకు ఆ గోల అనేవాడు, కానీ ఎందుకు అలా కష్టపడి పాడుతున్నాడు అనేటువంటి ఎవడు లేడు.
హ్మ్. హ్మ్. మరి మీరు అందుకున్నటువంటి సన్మానాల, సత్కారాల గురించి కొన్ని మాటల్లో చెప్పండి.
ఏం సన్మానాలు చెప్తాం సార్, మాకు ప్రతి ఒక్క స్టేజ్కి ప్రతి ఒక్క సన్మానం చేస్తుంటారు.
ఆ! ఇప్పుడు ఒక విద్య నేర్చుకున్నామంటే ఆ!
ఇప్పుడు వైజాగ్ వెళ్ళాము, బాపూజీ మన శిల్పారామంలో, అక్కడ ఏదో సన్మానం చేసి ప్రశంసా పత్రం ఇచ్చారు.
ఆ! ఆ!
అలాగే మాకు శ్రీకాకుళంలో ఒకసారి కింజరాపు ఎర్రన్నాయుడు గారి చేతుల మీదుగా గుర్రం జాషు గారి తాలూకా జయంతికి ఒక సన్మానం చేశారు.
హ్మ్. ఆ! ఆ! ఆ!
అలాంటి బోల్డ్ సన్మానాలు ఉన్నాయి. అంటే గుర్తు ఉండడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మీకు చెప్పడానికి ఇంకేడు కాదు, నాకు సన్మానాలు సత్కారాలు అంటే పెద్దగా ఒక రకంగా ఉండదు.
<laughs>
నాకు మా స్టూడెంట్లే పెద్ద దైవం.
ఆహా!
మా చిన్న కళాకారులు ఎంత ఆదరిస్తే మాకు అంత నాటకాలు ఉంటాయి.
<laughs> అవునులేండి. అవునులేండి. చాలా సంతోషం సార్.
అది
మరి నేను ఎందుకు సన్మానాల, సత్కారాల గురించి అంటున్నామంటే, మన ఇంట్లో మన భార్య వంట చేసిందనుకోండి, బాగుందనుకోండి, చాలా బాగా చేసినావు, ఎట్లా చేసినావు, మంచి కూర చేసినావు, రేపు కూడా ఇలాగే చెయ్యి అంటే గన ఆమెకు మన మీద అభిమానం పెరుగుతుంది.
అవునండి, నిజమే. కానీ అలాగే ఉంది. కానీ ఇందులో కూడా ఏంటంటే ఈ సన్మానాల సత్కారాల విషయం మీకు తెలియని లేదు కాదు.
ఆ! ఆ! ఆ!
వీటిలో రకరకాల పొలిటికల్స్, రకరకాల సమస్యలు.
ఆ! ఆ!
ఇప్పుడు ఒక నంది అవార్డు ఉంది, నంది ఎవరికి ఇవ్వాలి?
ఆ! ఆ! ప్రతిభ ఉన్నటువంటి వాళ్ళకి, ప్రతిభ కలిగినటువంటి
ఎవరికి ఇవ్వాలి? ప్రతిభ లేనటువంటి వాళ్ళు నంది ఇచ్చేస్తాను, ప్రతిభ లేనటువంటి వాళ్ళకి అవార్డులు ఇస్తాను.
ఆహా!
అంటే నేను ఆవేశం బాధపడ్డాను, కానీ ప్రతిభ ఉన్న వాళ్ళకి ఇవ్వనివ్వండి, ఎవరు కాదంటారు?
ఆహా! అవును. ఆహా!
ప్రతిభ ఉంది, ప్రతిభ వాళ్ళకి ఇమ్మనండి.
ఆ!
ఇప్పుడు శృతిలో పాడి ఒక కరెక్ట్గా యాక్షన్ చేసి వేషంలో నీలమైపోయి విషయం చెప్పే వాళ్ళకి ఒక అవార్డు ఇవ్వనివ్వండి.
ఆ! ఆ! ఆ!
ఎవడు ఏమీ లేనటువంటి వాడు డబ్బులు కారు వేసుకుని వచ్చిన వాడికి అవార్డు ఇచ్చిస్తే మరి అవార్డు సుఖం ఏట ఉంది?
రాజకీయం చొరబడింది అంటారు.
రస్తాలనే కాదు, ఎక్కడ కూడా ఏదో విధంగా ముఖప్రీతిగా మాట్లాడి వెళ్ళిపోతే నాటకాలు ఉంటాయి.
ఆ! ఆ!
కానీ ఖచ్చితంగా మాట్లాడినటువంటి వాళ్ళకి నాటకాలు ఉండవు.
ఆ! ఆ! ఆ!
లేదంటే హార్మోనిస్టులు కొద్దిగా మందు వేసుకుని వాయిస్తాలు నాటకాలు ఉంటాయి.
ఆహా!
నాలాంటి మందు వేషం లేనివాడికి, ఇంటి దగ్గర ఉన్నవాడికి ఎవడి పిల్లలు ప్రోగ్రాలు ఉండవు.
ఆ! ఆ! <laughs> మొత్తానికి రంగస్థలంలో ఉన్నటువంటి లొసుగులన్నింటినీ కూడా చెప్పేస్తున్నారు.
మీ సంస్థకు శతకోటి నమస్కారాలు.
ఇట్లా మీలాంటి వారు కూడా ఉండాలి. ఎందుకంటే మనలో ఏం పొరపాట్లు ఉన్నాయి అనేటువంటిది అప్పుడప్పుడు ఒకసారి సింహావలోకనం చేసుకుంటే సరైన మార్గంలో నడుస్తాం.
ఇప్పుడు బాలు గారు ఉన్నారండి.
నడుస్తున్నప్పుడు
బాలు గారికి తెలియందంటే ఏం లేదు.
ఏది లేదు.
ఆయనకి రణస్థల విషయం నాకంటే బాగా తెలుసు. కానీ ఎన్నోసార్లు బాలు గారు నాకు నాటకం పెడదాం ట్రై చేసాం. ఏమండి, ఎన్నిసార్లు బాలు గారు కృష్ణుడు వేస్తే మా వాడు అర్జునుడు పెడదాం, మళ్ళీ మావిడ కృష్ణుడు బాలు గారు అర్జునుడు పెడదామని ఒక్కసారి కూడా అవకాశాన్ని ఇవ్వలేదు. ఆయనకి 100 మంది బంధువులు ఉన్నారు. మరి మాకంటే ఎవరు లేడు, ఊరికొక్కింటి సలహాలు మేము, ఆయనకి ఎందుకు లేరు? అలాగే ఉంటాయి కళారంగం అంటే.
మామూలే. సరే సార్, అట్లాంటి భేదాభిప్రాయాలు లేకుండా అందరూ కూడా ప్రతిభ కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు ఇస్తూ కళారంగాన్ని ప్రోత్సహించాలని.
నేను హార్మోనిస్ట్గా మార్కెట్లోకి వచ్చిన తర్వాత ఇప్పటికీ ఎవరి దగ్గర కూడా కిరాయి తీసుకొని వేషం మప్పలేదు. కిరాయి తీసుకొని నేను కడు పేదవాడిని అంటే ఏంటనుకోకండి, నాకంటూ ఆస్తి ఏమీ లేదు.
ఓ.
ఒక సొంత ఇల్లు, ఇద్దరు కొడుకులు, ఒక భార్య, ఆ నాలుగే నాకు ఆస్తులు.
మీలాగనే అనంతపురం జిల్లాలో కూడా పామిడి పట్టణంలో ఒక హార్మోనిస్టు దేవరాజు గారు ఉచిత శిక్షణాలయం అని చెప్పి స్వరరాగ నాటక కళా సమితి అనే సమితి ద్వారా ఉచిత శిక్షణ, ఎవరు వచ్చినా కూడా ఉచితంగా పాడుకోవచ్చు, పోవచ్చు. ఒక 100 రూపాయలు కూడా ఆడ పెట్టాలనేటువంటి నియమ నిబంధనలు ఉండవు. పాడితే వాయిస్తారు అంతే, పోతారు.
మాకు అలా కాదు, మేము బ్రతకాలి కదా, బ్రతకడానికి మా డబ్బులు 150 ఇవ్వాలి, ఎందుకని మేము పేదవాళ్ళం కదా.
అట్లాంటి కళాకారులు ఉన్నారు. అవును అవునవును. ఎందుకు ఆయన ఉచిత సేవ చేస్తున్నాడంటే ఆయన రిటైర్డ్ ఎంప్లాయ్.
మా తండ్రి గారు ఏమైనా ఒక అరకర పొలం ఇవ్వలేదు, మా అత్తగారు కూడా మాకేంటి ఇవ్వలేదు. మేము పేదవాళ్ళమి, కళలో బ్రతికి కళలో పని బాగుపడ్డాం. అది
అవునవునవునవునవును. ఏదో కోటి విద్యలు కూటి కొరకే అని అంటారు కాబట్టి, పొట్ట నిండాలి కాబట్టి.
నాకు చాలా మంది ఆర్టిస్టులు అంటారు, ఎంఎస్ గారు బుర్రకథ పితామహుడు అని.
ఉమ్, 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 ఉమ్,
నాకు అంటే సత్యరావు ఎంఎస్ గారు అని నన్ను అంటుంటారు కొందరు, బియ్యూ దుర్గా ప్రసాద్ అందరూ. ఎంఎస్ గారు బుర్రకథ పితామహుడు, ఆయనకైతే నెలలో 30 బుర్రకథలు అంటే నన్ను జోక్ చేస్తాడు.
ఉమ్,
కానీ ఎక్కువ పురాకరాలు నాకు బుర్రకథలు ఉంటుంటాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా వాళ్ళు ఏమైనా ప్రత్యేకించి కొన్ని కొన్ని నాటకాలు నాకు వచ్చిన నాటకాల వరకు, కానీ బయటికి ఎక్కడికి వెళ్ళి ఎవరితో నాటకాలు నేను వాంచను, నాది నాకు సరిపోతాయి.
ఉమ్. ఓకే, చాలా సంతోషం సార్. మరి భవిష్యత్తులో కూడా మీరు ఎంతోమంది శిష్యులను తయారు చేసి ఈ కళారంగానికి భావి భారత కళాకారులుగా తయారు చేయాలని మన తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ మరియు యూట్యూబ్ ఛానల్ ద్వారా కోరుకుంటూ మరి మీకు ఒక చిన్న సన్మాన పత్రం.
మీ అందరి దయ వల్ల మా కళామ తల్లి మమ్మల్ని అలా పెంచుతూ బాగుపరచాలి. ఇలాంటి పెద్ద పెద్ద ఆర్టిస్టులు అందరూ మమ్మల్ని అందరినీ ఆదరించి మా కళాకారులు ఇంప్రూవ్మెంట్ చేయాలి.
చేయాలి చేయాలి సార్.
అది
అందుకనే అలాంటి ఆదరణ అందాలనేటువంటి ఉద్దేశంతోనే మేము అనంతపురం నుంచి మీ దగ్గరకు వచ్చాం.
మీరు అసలు అనంతపురం మీరు వచ్చారు కాబట్టి ఇంతవరకు నేను ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమానికి రాలేదు. అంటే ఇంకో విధంగా అనుకోకండి,
మరి ఈ ప్రశంస పత్రాన్ని బాలు గారి చేతుల మీదుగా.
బాలు గారి చేతి మీద.
Okay sir, thank you sir. మరి చివరగా ఈ కార్యక్రమాన్ని ఒక పద్యంతోనో పాటతోనో ముగిస్తే బాగుంటుంది సార్.
అల్లుడోరల్లమని ఆడరల్లమున పిల్లవాపు పామును బట్టి చంపగలమా? ఎలగేమి సమయంలో జవరాట్ల కోకలెత్తుకపోయి చెట్లెక్కగలమా? ఇల్లెల్లు తిరిగి రేపల్లెలో ముసిమి ముద్దలు తెచ్చి వెంగగలమా? గొల్ల బొట్టల గూడి గొల్ల బొట్టల గూడి కోల చేకొని ఆళ్ళ కడుపులు పేర్పుతో డ్రని కాయగలమా? తల్లిదండ్రుల వల్ల గీదలచి కన్యను బలియుమై తెచ్చి భార్యగా పడయగలమా? దుష్టులను వంట వీరుల దుంచగలమా? తన పరాజుల కలితెల్ప అరుగగలమా?
చాలా సంతోషం సార్. మేము కోరిన వెంటనే మా కోరిక మేరకు అడిగినటువంటి పద్యాలన్నింటినీ కూడా పాడి వినిపించారు. మరి మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని, ఆ భగవంతుడు మీకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని మేము కోరుకుంటూ ఇంతటితో ఈ కళాభిషేకాన్ని ముగిస్తున్నాం సార్.
మీ అనుగ్రహం, బాలుగారి అనుగ్రహం, మీకు అందరి అనుగ్రహం వల్ల మేమందరం బాగుంటామని కోరుకుంటున్నాం.
Thank you sir.
మీ ఛానల్కి మా శతకోటి అభివందనాలు.
Thank you.